జరిగినటువంటి అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా ఎందుకు వేయాల్సి వస్తుందంటే, ఇక్కడ జరుగుతున్నటువంటి మండలంలో జరుగుతున్నటువంటి అవినీతిని అరికట్టేందుకు అందరం ఎంపీటీసీలం ఏకమై అవిశ్వాసానికి సంతకాలు పెట్టి ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. మరి ఈ అవ అవిశ్వాన్ని ఎలా అడ్డుకోవాలా అనే రూపంలో వారు విచ్చలవిడిగా డబ్బులు సంపాదించారు కాబట్టి డబ్బులు ఆశ చూపి డబ్బులు ఆశ చూపి మా దాంట్లోకి వెళ్ళి ఒకళ్ళని తీసుకుపోవడం జరిగింది. మేము నైతిక విజయం మాదే కానీ మేము అధైర్యపడే లేదు. కానీ కాపు రానున్న రోజులలో వాళ్ళని కూడా ఎలా అయితే రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిని ఎక్కడ పెగిలిస్తున్నారో ఈ మండలంలో కూడా జరిగినటువంటి అవినీతి కూడా పెకిలిస్తాం రేపటి నుంచే అని చెప్పి మీ మీడియా ద్వారా మీ ప్రెస్ ద్వారా తెలియజేస్తున్నాం. మేము అధైర్యపడేది లేదు. ఉన్న మూడు నెలలు అయినా కానీ మేమేం అధికారం అడ్డం పెట్టుకొని అధికారం అడ్డం పెట్టుకుంటే ఇవాళ అవిశ్వాసం నెగ్గుతుంటేమి. కానీ ఎవ్వరు కూడా ఏమనలేదు, స్వచ్ఛందంగా వారు వచ్చిండ్రు కాబట్టి వారికి అందరికీ ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ రేపటి నుంచి ఆట మొదలవుతుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
పార్టీలకు అతీతంగా ఇవాళ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అని కాకుండా అన్ని పార్టీలటువంటి ఉన్నటువంటి ఎంపీటీసీలు అందరం మరి వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలకు, అవినీతికి వ్యతిరేకంగా ఎంత ఎటువంటి అవినీతి, ఎటువంటి అక్రమం అంటే ఈ మండల వ్యవస్థ పుట్టిన నాటి నుంచి ఇప్పటికటువంటి అక్ర అక్రమాలు, అవినీతి జరగలేదు. ఇంకా ముందు కూడా ఎప్పుడు జరగవచ్చు. ఎందుకంటే మరి మొట్టమొదలు ఎన్ఎల్ఆర్ నుంచి మొదలుకొని ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎంపీపీలు కానీ అనేక పార్టీలకు వెళ్ళి అందరికి అవకాశాలు వచ్చి ప్రజాసేవ చేసారు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ ఎంపీపీ మనం చూసినట్టయితే భూమి కబ్జాల నుంచి పడితే అక్కడ జూదాలు ఆడించడము, అదే కాకుండా ఇంకా పనులు చేయకుండా బిల్లులు తీసుకోవడం, చేసిన పనులు మొత్తం నాసిరకం, మండల వ్యవస్థలో మొత్తం దుర్వీ మొత్తం నిర్వీర్యం చేసి రాజ్యాంగాన్ని ఉల్లంఘించి అన్ని అనేక రకాల అవినీతులు పాల్పడ్డాడు కాబట్టి తట్టుకోలేక మరి మేమందరము గత సంవత్సరం గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచే మేము చాలాసార్లు వ్యతిరేకించడం జరిగింది. ఇది మొదటిసారి కాదు. మరి అప్పుడు ఇంతకన్నా అవినీతి పెద్ద తిమింగలం ఉండే కాబట్టి వాడు వీళ్ళ అక్రమాలకు వాడు కాపాడుకుంటూ వచ్చిండు కాబట్టి అలా అప్పుడు కొంత జరిగింది జాగింది. అయినప్పటికీ అవినీతి తిమింగలంని ప్రజలంతా ఒక్కటై ఆయనని మొత్తం భూస్థాపితం చేయడం జరిగింది. పెద్ద తిమింగలం అయిపోయింది. ఇంకో చిన్నది ఒకటి రెండు మూడు తిమింగలాలు ఉంటే మొన్న ఇంకోటి కూడా మాక్లూరు మండలం మీరు అందరు చూసిర్రు, పెద్ద ఎత్తున రైతులంతా అన్యాయం గురైన పరిస్థితి మీరు అందరూ చూసిర్రు, అది కూడా పోయింది. మరి దీనికి మాత్రం సాయశక్తులు ఉన్న కాడికి మేమందరం ఈ అవినీతిని కూడా అంతం చేద్దామనే ఉద్దేశం తప్ప మాకు ఇంకో ఉద్దేశం కాదు. మరి ఇంతమంది ఎంపీటీసీలం తొమ్మిది మందిని మరి దీనికి సంతకం చేసి మేము అవిశ్వాసం తీర్మానం పెట్టడం జరిగింది. మరి అతను పెద్ద ఎత్తున అన్న చెప్పినట్టుగా దుర్వినియోగం చేసినటువంటి, అక్రమాలు చేసినటువంటి, అవినీతి చే సంపాదించినటువంటి సొమ్ముతో మరి ఎర్ర చూపి వాళ్ళకు ఆశ చూపి వాళ్ళని కొనుగోలు చేసి వాళ్ళ ప్రలోభపెట్టి తీసుకుపోవడం జరిగింది. తీసుకుపోయినంత మాత్రాన ఇప్పుడు మేమేమో ఓడినట్టు కాదు. ఈ రెండు మూడు నెలలతో నచ్చేది పోయేది ఉండదు. కానీ మాకు ఉన్నటువంటి దాంట్లో వ్యతిరేకాన్ని, అవినీతిని వ్యతిరేకించాలి కాబట్టి మేము వ్యతిరేకించినాం. ఇవాళ మేము ఓడినట్టేం కాదు, నైతికంగా గెలుపు కూడా మాదే. కానీ ఈ రోజుతో ఈరోజు తాత్కాలికంగా మీరు సంతోషపడచ్చు, కానీ మంచి మంచి కోటలు కూలిపోయినాయి. మీ కళ్ళం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ హిట్లర్ నుంచి మొదలు కొడితే నిన్నటి కేసీఆర్ వరకు ఎంతోమంది ఈ రకంగా అవినీతి చేసి అక్రమాలు చేసి సంపాదించిన వాళ్ళందరూ కూడా ఇవాళ ఏం పరిస్థితి జరుగుతుందో, మరి ఇవాళ మేము మాకు పార్టీని కర్మ ఏదలుగో ఇంకేదో అనుకుంటున్నావు కదా. ఇలా దీంట్లో చూసినట్టయితే టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు. మరి నువ్వేం కరెక్ట్ మంచి కరెక్ట్ అయి ఉంటే నీ పార్టీలో మన పార్టీ అందరూ కూడా ఉండేటోళ్ళే కదా. మరి అట్లయితే మరి అవినీతి దాన్ని తీసేద్దాం అందరూ అనుకుని మరి వేరే పార్టీలు మా పార్టీని కనుమరుగు చేయాలని వీళ్ళు అందుకు కుట్రబరినానని చెప్తున్నావు అయితే మరి అటువంటి వాడు ఎంత నిజాయితీ పరుడైతే ఉన్న వాళ్ళని తీసుకొని ఇక్కడ హాజరు కావాల్సి ఉండే. మేము నిజాయితీ ఉన్నాం కాబట్టి స్వచ్ఛందంగా మీరు అడుగు మీరు ఒక విలేకరులకు మీకు చెప్పి మా ఎంపీటీసీ తరఫున మనవి చేసేది ఏంటంటే, నిన్నటి మొన్నటి మా ఊర్లలో ఉన్నటువంటి అందరు ఎంపీటీసీలు మా దగ్గర ఉన్న ఎంపీటీసీలు ఇళ్ళ పక్క పంట ఇళ్ళలో అడిగితే మీ ఎంపీటీసీ ఏంటంటే మా ఎంపీటీసీలు అందరూ ఓళ్ళు ఇళ్ళలో వాళ్ళే ఉన్నారు. స్వచ్ఛందంగా మీరు మా ఇళ్ళలో అడిగితే తెలుసుకుంటే తెలిసిపోతుంది. కానీ అతను తీసుకుపోయినటువంటి ఏదైతే నాలుగు ఊర్లలో ఉన్నారో ఆ ఎంపీటీసీలు ఎన్ని రోజుల సంది ఊర్లలో లేరో దీని మీద ఎవరైందో తెలిసిపోతుంది. మేము ఈ రకం ఇంకోసారి సవాల్ కూడా విసురుతా ఉన్నాం. ఒకవేళ మేము మేము నీతి నిజాయితీ కోసం కొట్లాడినాం, ఇంకా కూడా ముందు కొట్లాడతాం. మీరు దమ్ముంటే ధైర్యం ఉంటే ఆ ఎంపీటీసీలందరినీ ఎప్పుడైతే తీసుకుపోయినా నువ్వు కానీ మీ ఉన్నటువంటి వాళ్ళని తీసుకొని మీరందరూ రేపు ఇదే మండలం ముంగట సవాల్ చేస్తూ ఉన్నా, మీరు నీతి నిజాయితీగా మేము పనిచేసినాం మేము అనుకుంటే కనుక మీరు వచ్చి ఏ చర్చకు మీరు పెట్టినా మేమందరం మేము చర్చకు వస్తాం.
నిజానికి చెప్పాలంటే రాజ్యాంగాన్ని పూర్తిగా ఉల్లంఘన చేసినటువంటి, రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాసినటువంటిది ఏంటంటే దళితులకు కనుక రిజర్వేషన్లు ఇస్తే, ఏదైతే ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇస్తే ఆ దళితుడికి ఒక ఉద్యోగం రిజర్వేషన్ వచ్చినట్టుంటే వాళ్ళ వర్గాలకి అతను న్యాయం చేస్తాడనే ఉద్దేశంతోనే అతను దళితుల వర్గానికి ఉద్యోగాల రిజర్వేషన్తో పాటు రాజకీయాల్లో కూడా ఆ రిజర్వేషన్ ఇచ్చిండు. అటువంటి రిజర్వేషన్ని, అటువంటి దళిత ముసుగుని ముఖం మీద కప్పుకొని, దళితుడనే పేరు ముసుగుని కప్పుకొని ఆ దళిత పేరుతోని మరి వాళ్ళ అదే దళితుల్ని అనేక రకాలుగా ముంచినటువంటి సందర్భం మీరు చూస్తూ ఉన్నారు. దళిత బంధు విషయంలో అయితే నేను బినామీ పేర్లు పెట్టుకుని మొత్తం మండలంలో వచ్చిన సగం దళిత బంధు తీసుకున్న పరిస్థితి. అంతేకాకుండా ట్రాక్టర్లు కానీ లేకపోతే మిషన్లు కానీ దళితులకు రావాల్సిన సబ్సిడీలన్నీ కూడా, అంతేకాకుండా మా పోయిన గవర్నమెంటు ఇతను ముంగట ఈయన ఆధ్వర్యంలో మండలాధ్వర్యంలో ఈయన ఉండే మరి దళితులందరికీ మూడు ఎకరాల భూమి ఇస్తామని చెప్పారు. ఆ గవర్నమెంట్ సాధ్యం కాకపోయి ఉండొచ్చు ఎక్కడికి ఇచ్చినా కానీ వాళ్ళ దళితుల పేరు చెప్పుకుని మూడు ఎకరాల భూమి ఏమో కానీ ఇవాళ నిజామాబాద్ నుంచి ఆర్మూర్ హైవే రోడ్లో కోటన కోట్లు చేసి భూమి ఇలా పది నుంచి పదిహేను ఎకరాల భూమి నువ్వు అక్రమంగా తీసుకున్న సంగతి నిజం కాదా? అదే పదిహేను ఎకరాలు దళితులకు ఇచ్చే ముప్పై కుటుంబాలు బతికేటివి కదా. నువ్వు దళిత నాయకుడు ఉంటే నిజంగా దళితుల మీద ప్రేమ దళితుని అనుకున్నప్పుడైతే ముప్పై కుటుంబాలు వ్యవసాయం చేసుకుని ముప్పై కుటుంబాలు బతికేటివి. కాబట్టి నేను ఇప్పటి కూడా చెప్తున్నాం, మాది ఎటువంటి ఓటమి కాదు ఇది. మేము అవినీతిని వ్యతిరేకంలో భాగంగా పనిచేసినాం. ఇప్పుడు ఏం అయిపోలేదు, మళ్ళీ ఇది ఆరంభం మాత్రమే. ఇంకా ఖచ్చితంగా నీ నీ అక్రమాల్ని, నీ అవినీతిని పూర్తిగా బయటకు తీసినంత వరకు మేము మాత్రం అయ్యేంత వరకు మేము చేస్తూనే ఉంటాం. మంచి మంచి హిట్లర్ నుంచి నేటి కేసీఆర్ వరకు నిన్నంటి పక్క పొంటున్నట్టు జీవన్ రెడ్డి కూడా మట్టిగరిచిన సందర్భం చూసినావు నువ్వు. తాత్కాలిక సంతోషం కాదు ఇది, కావచ్చు నీకు, కానీ ఇది ఆరంభం మాత్రమే అని చెప్పి తెలియజేసుకుంటూ రేపటి నుంచి ఇంకా ఇంతకన్నా ఎక్కి పూర్తిగా వాళ్ళ అవినీతిని బయటకు తీస్తామని ముగిస్తా ఉన్నాను.